జై శ్రీరామ్. జై శ్రీరామ్. సోదర సోదరీమణులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. నిన్న మనం కర్కటి గొప్ప తపస్సు చేసింది. ఆ తపస్సుకి ఆనందపడి బ్రహ్మదేవుడు వచ్చాడు. ఆయనకి తన కోరిక చెప్పటం, బ్రహ్మదేవుడు కొంచెం మాయ కమ్మించి ఆ కోరికని విషూచి అనేటువంటి ఒక సూక్ష్మరూపి అయినటువంటి వ్యాధి రూపంలో ఆవిడ కోరిక తీర్చడం మనం విన్నాం. అయితే ఆ తర్వాత రాక్షసి ఏం చేసిందో తెలుసుకుందాం. సరే, రాక్షసి తపస్సు చేసేసింది. మనుషులందరూ కూడా చచ్చిపోయేంత వరకు కూడా వాళ్ళని పీక్కు తింటూ తన ఆకలిని తీర్చుకుంటూ ఉండేది. కొన్నాళ్ళ ఆవిడకి ఆ రాక్షసికి చాలా విసుగొచ్చేసిందండి. ఎంత కష్టపడుతున్నాను, ఒక్క కవళమైనా కూడా నోట్లోకి వెళ్ళట్లేదే, సూదిలో గుచ్చి తినవలసి వస్తుంది. అబ్బా, ఇదివరకు కడుపు నిండా నోరారా తినేదాన్ని, ఇప్పుడు అదంతా పోయింది. ఇంత ఇంత నోట్లో పెట్టుకున్నాం, అసలు నోరు కూడా నిండట్లేదు. ఇది ఎక్కడ కర్మరా దేవుడా అనుకుని బాధపడింది. చచ్చా, ఎంత తప్పు చేశాను నేను, ఇది కాదు, ఇది ఏమీ సుఖలేదు, ఎంతోమందిని బాధ పెడుతున్నా కానీ నా కడుపు అయితే నిండటం లేదు, పైగా చేతి నిండా ఇంత తీసుకుని హాంపట్టు తినటానికి కూడా యోగం కనపట్టలేదు అని మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ శిఖరాగ్రం ఎక్కి కూర్చొని తపస్సు చేయటం మొదలుపెట్టింది. సరే, మళ్ళీ ఇలా ఘోరంగా తపస్సు చేస్తుంటే మన బ్రహ్మదేవుడికి తప్పదు కదా, తండ్రికి తప్పదన్నట్టు తల్లి తండ్రికి తప్పదు కదా, పిల్లలు ఏం చేసినా భరించాలి. అలాగే రాక్షసైనా కూడా ఘోర తపస్సు చేస్తుంటే బ్రహ్మదేవుడు మళ్ళీ వచ్చాడు. వస్తూనే, అమ్మా పుత్రి, నీ ఏమిటి నీ కోరిక, మళ్ళీ ఎందుకు తపస్సు చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు కానీ ఒకటి ఈసారి మనం ఆలోచించవలసిన ఏంటంటే, బ్రహ్మదేవుడు వచ్చిన మాట నిజం, కానీ ఆవిడ ఎవరినీ ప్రార్థన చేయలేదు, ఎవరినీ మనసులో తలుచుకోలేదు. నేను నా పొరపాటు వల్ల, నాకు ఉన్నటువంటి పేరాశ వల్ల నేను ఆకలి అనేటువంటి దాన్ని నిలుపుకోకుండా, నన్ను నేను నిగ్రహించుకోకుండా ఇలాంటి తపస్సు చేసి, మహాఘోర తపస్సు చేసి జ్ఞానాన్ని సంపాదించడం మానేసి ఆకలి తీర్చుకోవాలి అనే కోరికను కోరాను. నేను చేసిన తప్పు ఇది, కాబట్టి ఇలాంటి పొరపాటు ఇంకొకసారి వద్దు. అసలు ఎవరిని నేను ధ్యానం చేయను, నన్ను నేను అంతర్గతంగా ధ్యానం చేసుకుంటాను, ఏ శక్తి నాలో ఉందో నేను చూసుకుంటాను అంటూ ఆమె తనని తాను ఒక రియలైజేషన్ అనాలండి, తను తానే తెలుసుకోవడం కోసమని ఏకాగ్రతతో ధ్యానం చేసిందండి. ఆవిడ ఈసారి బ్రహ్మదేవుని ప్రార్థన చేయలేదు. ఆవిడ తను తాను తెలుసుకుంటూనే ధ్యానం చేయడం మొదలుపెట్టింది. అలా ఇప్పుడు కూడా కొన్ని వేల సంవత్సరాలు ఒకరికి పిలవకుండానే బ్రహ్మదేవుడు వచ్చాడు. వచ్చి, అమ్మా ఏమిటి మళ్ళీ తిరిగి తపస్సు చేస్తున్నావు అని అడిగాడు.
సరే, నేను పిలవకుండానే వచ్చారు, ఆయన అడుగుతున్నారు, ఇంక మనం చెబితే తప్పేమిటని, నాయన నేనేదో అడిగాను, తెలుసో తెలియకో నా ఆకలి తీర్చని అడిగాను, నువ్వు చేసిన ఘనకార్యానికి సూదినయ్యాను, విషుచ్చినయ్యాను, మహాపాపాన్ని మూట కట్టుకున్నాను, కానీ నా కోరిక మాత్రం తీరలేదు. ఇసుమంత ఒక పిడికెడు అన్నం కూడా నేను నోట్లో పెట్టుకోలేకపోయాను, ఆకలి అలాగుంది. కానీ ఈసారి నాకు ఆ కోరిక వద్దు, ఆకలి వద్దు, నాకు కోరిక వద్దు, నువ్వు తీర్చనవద్దు, కానీ నాకు నిర్మలంగా ధ్యానం చేసేటువంటి జ్ఞానాన్ని ఇవ్వు చాలు అంటూ ఆ కర్కటి అడిగిందండి. మహారాక్షసి చూడండి ఎంత గొప్పదో. మనకి ఒక కథ గుర్తుంటుంది ధ్రువ చరిత్రలో. పాపం తన తమ్ముడి యొక్క తల్లి
సవతి తల్లి ఏదో అందని బాధపడి ఆయన అడవులకి వెళ్ళిపోయాడు.
చేసుకోవడం వెళ్ళిపోయారు. ఏమని వెళ్ళిపోయారు? రాజ్యం కావాలి, నేను కూడా నా తండ్రి యొక్క ఒళ్ళో కూర్చోవాలని కోరికతో మహాఘోరంగా ఆ చిన్నపిల్లాడికి నారదుడు ఉపదేశం చేసినప్పుడు ధ్యానం చేసుకోవడం కోసం వెళ్ళిపోయాడు. ఇంత గొప్ప తపస్సు చేసిన తర్వాత ఆయన ఏం కోరుకున్నాడు? చివరికి రాజ్యం, ఆ రాజ్యము తండ్రి ఒడి. అప్పుడు తర్వాత బాధపడ్డాడు, ఇంత ఘోర తపస్సు చేసి నేను కోరుకుందిదా, అదే ఆ భగవంతుడి యొక్క సాన్నిధ్యాన్ని కోరుకుంటే సమస్తానికి అధిపతిని అవుదనే, గొప్ప జ్ఞానవంతుని అవుదని కదా అని బాధపడ్డాడు. ఇక్కడ ఈ కర్కటి అనే రాక్షసి, ఇక నాకు ఏ కోరిక వద్దు, నాకు ఆకలి గురించి ఆలోచన లేదు, కాబట్టి నాకు గొప్ప జ్ఞానాన్ని ప్రసాదించవయ్యా అని అడిగిందనమాట. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు ఆ కర్కటి అనేటువంటి రాక్షసికి గొప్ప జ్ఞానాన్ని ప్రసాదించాడు. ఆవిడ సరే భగవానుడు ప్రసాదించాడు, ఈవిడ గ్రహించింది, ఆయన వెళ్ళిపోయారు. ఈవిడ ఆ పర్వతం మీదే అలాగే ఆ జ్ఞానంతో కూర్చుంది. ఇది చూసినటువంటి వాయుదేవుడు ఒకసారి కర్కటి అనే రాక్షసి దగ్గరికి వచ్చి, తల్లి,
నీవు పొందిన జ్ఞానాన్ని నలుగురికి పంచు.
ఈ జ్ఞాన నిక్షిప్తంగా నీలోనే పెట్టు కూర్చున్నావు కదా, ఎలా వీలవుతుంది? ఇది నీలో జ్ఞానవృద్ధి జరుగుతుంది, నీ వల్ల ఎంతోమంది బాగుపడతారు కదా అని చెప్పేసి వాయుదేవుడు చెప్పాడు. సరే మంచిగా చెప్పారు కదా, చెప్పింది వింటే పోయిందేముంది, చూద్దాం, నాకు చేతనైతే ఓ నలుగురికి మంచి చెబుదాము, లేదంటే ఊరుకుందాం, నాకు పోయేదేమీ లేదు అనుకుని ఆవిడ అప్పుడు పర్వతం దిగి కిందకి వచ్చి అక్కడ అవసరమైన వాళ్ళకి జ్ఞానోపదేశం చేస్తూ ఉండేదన్నమాట. ఆ సందర్భంలోనే ఇద్దరు రాజపుత్రులను చూసింది ఆవిడ. రాజుగారి కుమారుడు, ఆ కుమారుడితో పాటు మంత్రి యొక్క కుమారుడు, వీళ్ళిద్దరూ కూడా ఆ పక్కని విహారానికి వచ్చారు. వాళ్ళిద్దరినీ చూసింది. వాళ్ళతో చాలా అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక ప్రశ్నలు వేసిందండి ఆవిడ. మహాకర్కటి అనే మహారాక్షసి. భగవంతునికి అందరూ సమానమే కదా. జ్ఞానాన్ని పెంచుకోవడానికి, పంచుకోవడానికి, ఉంచుకోవడానికి కూడా సమస్తము కూడా ఆయన యొక్క కృపతోనే జరుగుతుంది కదా. ఆ విశేషాలేంటో
ఇప్పుడు తెలుసుకుందాం.
నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా బుద్ధిమంతులు గుణవంతులు అయినటువంటి వాళ్ళని, జ్ఞానంతో మెలుగుతున్నటువంటి వాళ్ళని తినను. నాకు ఎంత ఆకలి వేసి నా ప్రాణం పోయే పరిస్థితి వచ్చినప్పటికి కూడా నేను వాళ్ళ జోలికి పోను, వాళ్ళని ముట్టను అని ఆవిడ మనసులోనే శపథం చేసుకుంది. ఆ కారణంగా వచ్చిన వాళ్ళు ఎవరా అని పరీక్ష చేసి మాత్రమే ఆవిడ ఆహారంగా తీసుకోవడం మొదలుపెట్టింది. ఇప్పుడు ఏమైంది, ఒక రాజకుమారుడు, ఇద్దరు వాళ్ళు రాజు రాజకుమారుడు అని ఆవిడకేం తెలియదు. ఒక నవ యవనంలో దృఢంగా ఉన్న వాళ్ళిద్దరు వచ్చారు. చాలా బాగున్నారు, బలిష్టంగా ఉన్నారు. వీళ్ళనైతే నేను హాయిగా తింటే కడుపు నిండుతుంది ఆవిడ అనుకుంది. కానీ ఆవిడ లెక్క ప్రకారం ఆవిడ పరీక్ష చేయాలి కదా, చేసి చెడ్డవాళ్ళ మంచివాళ్ళ తెలుసుకుని ఆవిడ తినాలి అని అనుకుందనమాట. అదేదో తెలుసుకోవడం కోసమని ఆవిడ గబగబా కొండ దిగి వాళ్ళు నడుస్తున్న దానికి అడ్డంగా వచ్చి, నిలవండి, ఆగండి అని గట్టిగా హొంకరించిందనమాట. ఈ రాజకుమారుడు మంత్రికుమారుడు ఆగారు. సహజంగా గట్టిగా అరిస్తే ఎదురుకుండా వచ్చి ఉలిక్కి పడతాం, కానీ వాళ్ళ ఆలయం ఉలిక్కి పడలే. దానికి కారణం ఒకటి, స్వతహాగా వాళ్ళు క్షత్రియులు. రెండవది వాళ్ళకి ఇలాంటివి అలవాటే. మూడవది వాళ్ళు తిరుగుతున్నది కిరాత ప్రదేశం, కిరాతకులు ఉండేటువంటి రాజ్యం. ఏ క్షణం నుంచైనా ఏ కిరాతకుడైనా కూడా మీదకి రావచ్చు. అందువల్ల చాలా వాళ్ళు అలర్ట్గా ఉంటారన్నమాట, ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉంటారు. మనకి తెలియని ఒక కొత్త ఏరియాలోకి వెళ్తున్నాము, కానీ ఏరియా గురించి తెలుసు. అది అడవనో లేకపోతే పాములు వస్తాయనో లేకపోతే సింహాలు వస్తాయనో లేకపోతే దొంగలు వస్తాయనో తెలుస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటాం అనమాట. అన్ని పక్కలా చూసుకుంటూ జాగ్రత్తగా అడిగేస్తాం. అదేవిధంగా వీళ్ళు చాలా అలర్ట్గా జాగ్రత్తగానే ఉన్నారు. అందువల్ల ఉలిక్కి పడిపోవటం, అయ్యి బాబాయ్ ఎదురుకుండా బ్రహ్మరాక్షసి వచ్చింది ఏమిటని అనుకోవటం ఏం జరగలేదు అక్కడ. వాళ్ళు కామ్గా నిలబడి ఉన్నారు. అమ్మా ఎవరు నీవు, మా ఎదురుకుండా వచ్చి హుంకరిస్తున్నావు, నీ హుంకార శబ్దానికి మేము బెదిరిపోతాం అనుకుంటున్నావా? ఇలాంటివి మేము ఇలాంటి శబ్దాలు 1000 కలిపి వచ్చినా కూడా మాకేమీ భయం ఉండదు అని వాళ్ళు శాంతంగా మామూలుగా చెప్పారు. అది విన్న తర్వాత ఆమె, అంటే నేను ఎవరనుకున్నావు, బ్రహ్మరాక్షసిని, మిమ్మల్ని మింగేస్తాను, ముందు మీరెవరో చెప్పండి, ఎందుకు వచ్చారు ఇక్కడికి అని అడిగింది. మేము రాజకుమారులు, ఇలాగా ప్రదేశాలన్నీ తిరుగుతూ ఇక్కడికి వచ్చాము, నీకేం కావాలో చెప్పు. అందుకు ఆ రాక్షసి, నేనెవరో చెప్పడం కాదు, ముందు మీరెవరో చెప్పండి, మీరు నా పూర్తి రూపాన్ని చూడటం లేదు కాబట్టి నన్ను చాలా తక్కువగా అంచనా వేసుకున్నారు, నేను బ్రహ్మరాక్షసిని, ఎంతటి దాన్ని నేను అక్కడ మింగేయగలను, నా దగ్గర మీరేమి ఇలాంటి చిన్న చిన్న మాటలు చెప్పకండి అంటే గట్టిగా హుంకరించింది. అందుకు రాజకుమారుడు, అమ్మా నీవెవరో చెప్పు తల్లి, నీ అల్ప శరీరాన్ని చూపించు, నీ అరుపులకి కానీ నీ బెదిరింపులు కానీ భయపడేటువంటి ఆ అల్పజ్ఞులం కాదు మేము. మంత్రి కుమారుడు కూడా, ఓ రాక్షసి, నీవు మమ్మల్ని చాలా తక్కువగా అంచనా వేసుకున్నావు. నీ యొక్క స్వస్వరూపాన్ని చూపించు, నిన్ను చూసి మేము భయపడము. ఎప్పుడైతే రాజకుమారుడు మంత్రికుమారుడు కూడా అంటున్నారో ఆవిడ కూడా ఒక క్షణం ఆలోచించిందండి. బెదిరి పారిపోవాలి, లేకపోతే ఏడవాలి, లేకపోతే ఏదో దాడి చేయాలి, లేదా తిట్టాలి, ఏమీ లేదు. చాలా శాంతంగా ఒక స్త్రీతోటి ఎంతో యుక్తియుక్తంగా, నేను రాక్షసుని అయినప్పటికీ కూడా ఎంతో చక్కగా నమ్మరంగా వాళ్ళు సమాధానం చెప్తున్నారు అని, వాళ్ళు చాలా బుద్ధిమంతులై ఉంటారు అనేటువంటి ఆలోచనతోటి, అయ్యా మీరు మీ ఇరువురిని కూడా నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను. అవి కూడా ఆ ప్రశ్నలకి మీరు చక్కటి సమాధానాలు చెబితే మీరు జ్ఞానవంతులని, మరణానికి అయోగ్యులని నేను నిర్ణయించుకుంటాను. కాబట్టి మీకు అభ్యంతరం లేదు కదా అని ఆ రాక్షసి అడగటం జరిగింది. అందుకు వాళ్ళు సరే అన్నారు. అందుకు గాను ఆవిడ ఏమడిగిందో విందామా? ఓ రాకుమారులారా, ఓ యువకులారా, మీరిద్దరూ నా ప్రశ్నను వినండి. నడుస్తున్నా కూడా నడవంది ఏది? నడుస్తూనే ఉంది కానీ నడవట్లేదు, అది ఏది? అసలు లేకుండానే ఉన్నది ఏది? మనకి కనిపించట్లే, అంటే లేనిదే లెక్క, లేకుండా కూడా ఉన్నది ఏది? ఇక మూడవది, రాయి వలె కదలకుండా ఉండేది ఏది? నాలుగు, ఆకాశంలో చిత్రాతి చిత్రంగా ఈ విచిత్రానంతటిని కూడా సృష్టిస్తున్నది ఎవరు? నా ఈ ప్రశ్నలకి సమాధానాలు చెప్పి మీరు వెళ్ళండి అని ఆ రాక్షసి అడిగింది. అందుకు మంత్రి కుమారుడు చక్కటి సమాధానం చెప్పాడండి. ఆవిడ ఎంత బాగా అడిగిందో చూడండి. ముందు మంత్రి గారి అబ్బాయి ఏ సమాధానం చెప్పాడా అని వినటానికి ముందుగా మనం ఈ ప్రశ్నల్ని ఒక్కసారి ఆలోచిస్తే మనకే అర్థమవుతుంది. అంతా వ్యాపించి ఉంటుందిట, ఎక్కడా కనిపించదుట. ఆకాశంలో సృష్టి, విచిత్రమైన సృష్టి జరుగుతోంది, ఎవరు సృష్టిస్తున్నారో కూడా తెలీదు. ఆ విషయం గురించి అడిగింది. ఇంకొకటి, రాయిలా బండలా ఉంటుందిట, కానీ చేతనం ఉంటుంది, కానీ బండలా కదలకుండా ఉంటుంది. చేతనత్వం ఉంది, కదలదు.
చేతనత్వం ఉండి కూడా, అంటే ఆ జీవ చైతన్యం ఉండా కూడా కదలకుండా ఉండిపోతుంది. అది ఏమిటి? ఏ ప్రశ్నలండి. అంతా కూడా నడుస్తూ తిరుగుతూ ఉంటుంది, కానీ ఎక్కడ నడవకుండానే ఉంటుంది. ఏమిటండి ప్రశ్నలు? ఎంత బాగున్నాయండి. నిజానికి మనకి అందరి గురుదేవులు కూడా సమస్త జ్ఞానబోధ చేసే పుస్తకాలు, గ్రంథాలు కూడా బోధించేది ఇది. ఉన్నది ఏదో తెలుసుకోండి, లేనిది ఏదో తెలుసుకోండి, పోయేది ఏదో గుర్తించండి, వచ్చేది ఏదో పొందండి అని పదే పదే మనకు అందరూ కూడా చెప్తున్నారనమాట. ఎందుకంటే నరజన్మ చాలా దుర్లభం. మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తగలుగుతామో లేదో, ఈ జన్మలోనే పరమార్థాన్ని సాధించుకోగలిగితే వచ్చేది జన్మ తప్పదు. భగవంతుడు ఎలాగా చెప్పాడు, జన్మ తప్పదు, కాకపోతే మంచి జన్మ. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే జన్మల జన్మల పరంపరతో చివరికి ఆ భగవంతుడిలో లయమైపోయేటువంటి గొప్ప శక్తి మనకు కూడా వస్తుంది. లేదా కనీసం జీవన్ముక్త స్థితిని పొందుతాము, పరమానందాన్ని పొందుతాము. ఇప్పుడు మనందరి మనసులు ఏ విధంగా ఆలోచిస్తున్నాయి? నిరంతరము ఆ భగవంతుని ధ్యానం చేసుకున్నాము, భగవంతుని గురించి చూద్దామనే ఆలోచన కదా. అలాంటి ఆలోచన పెరిగి పెరిగి నిరంతరం కూడా ఆ మీరాలాగా, భక్త మీరాలాగా, భక్త రామదాసులాగా, భక్త పోతనలాగా, ఇలాగా అంతమంది ఉన్నారు కదా, అనేక మంది ఉన్నారు. భక్త కబీర్లాగా, ఆ భగవాన్లాగా మనంత భగవంతుడిలో ధ్యానంలో నిమగ్నమై ఉంటామండి. అందుకోసమని ఇలాగా నిరంతరం కూడా వాళ్ళు ప్రశ్నలు వేస్తున్నారు. నిజానిజాలు మనం అర్థం చేసుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు మంత్రి గారి అబ్బాయి ఏం చెప్పాడో విందాం. వచ్చే సంచికలో ఆయన ఏం చెప్పాడో విని మనం కూడా ఆకలింపు చేసుకుందాం.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
జై శ్రీరామ్.